ప్రపంచమంతా నిద్రలో ఉంది. కాని ఒక రాత్రి మాత్రం మేల్కొని ఉంది. ఆ రాత్రే శివుడి రాత్రి, మహాశివరాత్రి, చీకటిలో పుట్టిన వెలుగు. ప్రపంచమంతా నిద్రలో ఉన్న ఒక రాత్రి చీకటి నిశ్శబ్దంగా విస్తరిస్తుంది. ఏ శబ్దం లేదు, ఏ కదలితా లేదు. అలాంటి పవిత్రమైన రాత్రినే మనం మహాశివరాత్రి అంటాం. మనకొక సందేహం వస్తుంది. అన్ని పండగలు పగలు జరుపుకుంటారు, శివుడి పండగ మాత్రం రాత్రే ఎందుకు? పురాణాలు చెబుతాయి, సృష్టి మొదలైన మొదటి క్షణం రాత్రే. అప్పుడు రూపం లేదు, రంగు లేదు, పేరు లేదు, ఆకారం లేదు. కేవలం ఒక అనంతమైన శక్తి మాత్రమే ఉంది. ఆ శక్తి ఒక అగాధమైన కాంతి స్తంభంలా భూమి ఆకాశాల మధ్య ఆవిర్భవించింది. అదే శివలింగం. శివుడు అంటే భయం కాదు, శిక్ష కాదు. ఆయన శూన్యం. శూన్యంలోంచే సృష్టి పుడుతుంది, నిశ్శబ్దంలోంచే శక్తి పుడుతుంది. అందుకే శివుడికి రాత్రి ఇష్టం. అందుకే ఆ రాత్రే శివరాత్రి. సముద్రమథనం, విషం, త్యాగం. ఒకప్పుడు దేవతలు అసురులు అమృతం కోసం సముద్రమథనం చేశారు. అమృతం వస్తే మరణముండదని అందరూ ఆశించారు. కాని మంచి రావడానికి ముందు భయంకరమైనది వచ్చింది. అది హాలాహల విషం. ఆ విషం బయటకు వచ్చిన క్షణమే సముద్రం ఉడికిపోయింది, గాలి విషమైంది, ప్రపంచం కంపించింది. దేవతలు భయపడ్డారు, అసురులు పారిపోయారు. అప్పుడు అందరూ ఒక్క పేరే పలికారు, శివ అని. శివుడు వచ్చాడు. ఆయన కోపంగా లేదు, ఆయన భయంగా కూడా లేదు. నిశ్శబ్దంగా ఆ విషాన్ని తన చేతిలో తీసుకున్నాడు, తాగేశాడు. కాని లోకాన్ని కాపాడాలనే ఉద్దేశంతో దాన్ని కడుపులోకి వెళ్ళనివ్వలేదు, తన గొంతులోనే ఆపాడు. ఆ విషం వల్ల ఆయన కంఠం నీలంగా మారింది. అందుకే ఆయన నీలకంఠుడు. ప్రపంచం బాధపడకూడదని తన బాధను తనలోనే దాచుకున్నాడు. ఈ మహాత్యాగం జరిగిన రాత్రే మహాశివరాత్రి. శివ పార్వతి, వైరాగ్యం, జీవితం. శివుడు అంటే అడవుల్లో తిరిగే యోగి, బూడిద పూసుకుని అనాసక్తిగా ఉండే దేవుడు. పార్వతి అంటే ప్రేమ, ఓర్పు, కుటుంబ జీవితం. పార్వతీ అమ్మవారు శక్తి కోరలేదు, వరం కోరలేదు, కేవలం శివుడినే కోరుకుంది. సంవత్సరాల తరబడి తపస్సు చేసింది, తన ప్రేమను నిరూపించింది. చివరికి శివుడు అంగీకరించాడు. వారి వివాహం ఒక దేవతల పెళ్లి కాదు, అది ఒక సందేశం. జీవితం వదలకుండా ధ్యానం చెయ్యొచ్చు, కుటుంబంలో ఉండి కూడా ఆధ్యాత్మికంగా ఎదగచ్చు. అందుకే శివరాత్రి కేవలం తపస్సు రోజు కాదు, జీవిత సమతుల్యత రోజు. జాగరణ, ఉపవాసం, లోపలికి ప్రయాణం.
శివరాత్రి రాత్రంతా మనల్ని జాగరణ చెయ్యమంటారు. ఎందుకు? మనిషి ఎక్కువ తప్పులు నిద్రలోనే చేస్తాడు. అంటే అజ్ఞానంలో. కోపం, అసూయ, అహంకారం, భయం ఇవి అన్నీ మనలో నిద్రపోయినప్పుడు పెరుగుతాయి. అందుకే రాత్రంతా మేల్కొని మన ఆలోచనలను గమనించమంటుంది శివరాత్రి. నిశ్శబ్దంగా కూర్చొని మన మనసుని చూడమంటుంది. ఉపవాసం కూడా అదే. ఆకలితో ఉండటానికి కాదు, శరీరాన్ని తేలికగా చేసి మనసుని శుభ్రం చెయ్యటానికి. తిండి తగ్గించడం కాదు, అహంకారం తగ్గించడమే ఉపవాసం. శివుడి సందేశం మార్పు. శివుడు రాజు కాదు, ఆయన దగ్గర సింహాసనం లేదు. అయినా అందరూ ఆయన ముందు తల వంచుతారు. ఎందుకంటే ఆయనకు కావాల్సింది బంగారం కాదు, భక్తి. ఒక ఆకులో నీళ్లు పోస్తే చాలు, ఒక నిజమైన కన్నీరు చాలు. శివరాత్రి అంటే ఒక రాత్రి పండగ కాదు, మన కోపాన్ని శాంతిగా మార్చుకునే రోజు, మన అహంకారాన్ని వినయంగా మార్చుకునే రోజు, మన భయాన్ని విశ్వాసంగా మార్చుకునే రోజు. ఆ రాత్రి శివుణ్ణి పూజించి ఉదయం మనలోని చెడు కొంచెం తగ్గితే, మనలో ఒక చిన్న శివుడు పుడితే, అదే నిజమైన మహాశివరాత్రి. ఈ రాత్రి శివుణ్ణి పూజించడం కంటే గొప్పది ఒకటే ఉంది, మనలోని చెడును వదిలేయడం. ఉదయం లేచేసరికి మనలో ఒక చిన్న శివుడు పుడితే అదే నిజమైన మహాశివరాత్రి. ఓం నమశ్శివాయ.